ఇంట్లో ఏదన్నా పండగ అయినా అలాగే ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా మనం వెంటనే ఏం తెస్తామండి, స్వీట్ షాప్కి వెళ్ళి స్వీటే కదా. కానీ లడ్డు అంటే చాలా ఇష్టం కదండి చాలామందికి. కానీ ఇంట్లో చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, చాలా పెద్ద ప్రాసెస్, సరిగా రాదు, లడ్డు గట్టిగా అయిపోతుందని చెప్పి. కానీ లడ్డు అనేది గట్టిగా కాకుండా చాలా అంటే చాలా స్మూత్గా మనకు జ్యూసీగా 15 రోజులైనా కూడా చాలా జ్యూసీగా ఉండేటట్లు చేసుకోవచ్చండి. నేను షెఫ్ని అడిగి మరి కొలతల ప్రకారం చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి మీరు వీడియో చూసారంటే ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చని మీకు అర్థమైపోతుందండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనము శనగపిండి తీసుకోవాలండి. మీరు ఇంట్లో అడిచిన పిండి అయినా సరే, లేకపోతే షాప్లో కొన్న పిండి అయినా సరే అండి తీసుకోవచ్చు. షాప్లో కొనేటట్లయితే మీరు బాగా మంచి క్వాలిటీ ఉండే పిండి తీసుకోవాలండి. లడ్డు అనేది చక్కగా రావాలన్నట్లయితే కంపల్సరీ శనగపిండి బాగా ఉండాలి. అలాగే మనము కొలత ప్రకారం తీసుకోవాలండి. అన్నీ కూడా నేనైతే కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. కప్పుకి మన పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకోవడం వల్ల బాగా లోపలికి అనేది పిండి కప్పు నిండా వస్తుంది. అలా తీసుకుంటేనే మనం చక్కెర అవి తీసుకున్నప్పుడు కూడా కరెక్ట్గా వస్తుందండి. బౌల్లో శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేయడం వల్ల కలర్ అనేది వస్తుందండి. పసుపు వేస్తే స్మెల్ వస్తుందేమో అనుకోవద్దండి, అస్సలు స్మెల్ రాదు. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్ళు పోసుకొని మనము పిండిని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి, కానీ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదండి. చూడండి, పిండి అనేది ఇలాగుండాలి. మనం దోశ పిండి ఎలా చేసుకుంటామో అలాగుంటే సరిపోతుందండి. మరి తిక్కుగా ఉండకూడదు, మరి ఎక్కువ పలచగా ఉండకూడదండి. బూందీ అనేది సరిగా రాదండి పలచగా ఉంటే. చూడండి, మనము పిండి అనేది కలిపి తీసుకున్న తర్వాత గరిటె కాస్త కోటింగ్ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు చక్కెర పాకం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఏ కప్పుతో మనం శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు ఫుల్గా చక్కెర వేసుకోవాలండి. ఆ కప్పుతోనే ముప్పావు కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వెంటనే పాకం అనేది రెడీ అయిపోతుంది. మీరు గ్లాస్తో తీసుకున్నా కూడా సరే అండి. పిండిని ఒక గ్లాసు చక్కెర తీసుకోండి, ముప్పావు గ్లాసు వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, పాకం అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, లైట్గా ఇలా తీగ పాకం లాగా వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ గట్టిగా ఉండకూడదు. జస్ట్ మనం చేత్తో వేలుతో అలా ప్రెస్ చేసినప్పుడు లైట్గా తీగలాగా తగలాలండి, చేతికి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాచీ పొడి వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు మరిగించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక డ్రాప్ వేసి చూడండి, చక్కగా ఇలా పొంగుతూ బూందీ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం సిమ్ చేసుకోవాలి. సిమ్ చేసుకున్న తర్వాత ఇలా జల్లి గరిటె ఉంటుంది కదండి, ఇందులో మనం పిండి వేసుకోవాలి. గరిటె అనేది పైకి పెట్టకండి, కాస్త కిందికే పెట్టుకొని మనము పిండి అనేది వేసుకొని నెమ్మదిగా మనము ఇలా తిప్పుతూ ఉండాలండి. నెమ్మదిగా తిప్పామనుకోండి బూందీ అనేది చక్కగా రౌండ్ రౌండ్గా వస్తుందండి. చూడండి ఎంత రౌండ్గా వస్తుందో బూందీ. ఎక్కువ ఫాస్ట్గా తిప్పారనుకోండి తోకల్లాగా వచ్చేస్తుందండి బూందీ అంతా కూడా.
కాబట్టి ఇలా నెమ్మదిగా తిప్పుకున్నారనుకోండి చక్కగా రౌండ్ బూందీ అనేది వస్తుందండి. మరి ఎక్కువ వేయకండి బూందీ కూడా, కొద్దిగా ఒక గరిటె పిండి వేసారనుకోండి కరెక్ట్గా చక్కగా మనకు రౌండ్ షేప్లో బూందీ వస్తుందండి. మీరు ఎక్కువ పిండి పోసేసి తిప్పినా కూడా ఎక్కువ ముద్ద ముద్దగా అయిపోతుందండి, బూందీ అనేది అసలు సరిగా రాదు. ఇది వేయించుకునేటప్పుడు కూడా మనము జస్ట్ ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేయించకూడదండి. ఇలా మనం తిప్పేటప్పుడే లైట్గా సౌండ్ వస్తుంది, అలాగే కాస్త సాఫ్ట్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. అలాగుండేటప్పుడు మనం తీసేసుకోవాలి. బూందీ అనేది కాస్త సాఫ్ట్గానే ఉండాలండి లడ్డూకి. చూడండి, ఇందులో వంట సోడా కూడా ఏం యాడ్ చేయలేదు కదా, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. మామూలుగా వంట సోడా వేసేస్తారండి, వంట సోడా వేయడం వల్ల బూందీ అనేది సరిగా రాదు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుందండి. ఇప్పుడు మరొకసారి బూందీ వేసేటప్పుడు కూడా గరిటని నీట్గా తుడిచేసుకొని మళ్ళీ ఆయిల్ వేడి చేసుకొని సిమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు మనము ఇలాగే నెమ్మదిగా బూందీ అనేది వేసుకోవాలి. మీరు ఎన్నిసార్లు బూందీ వేసినా కూడా చక్కగా ఇలాగే వస్తుందండి, కొద్ది కొద్దిగా పిండి వేయడం వల్ల. మామూలుగా వంట సోడా వేస్తారు కదండి, వంట సోడా వేసారంటే ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి, బూందీ అనేది చాలా ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు మనము అన్నీ వేయించుకొని ఇలా పాకంలో వేసుకుంటూ వేయించిన బూందీ అంతా వెంటనే మనం పాకంలో వేసుకొని కలుపుతూ ఉండాలండి. అప్పుడే త్వరగా పాకం అంతా కూడా చక్కగా పీల్చుకుంటుంది. ఇప్పుడు మొత్తం బూందీ కూడా వేసేసుకుందామండి. చూడండి, మొత్తం బూందీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తంగా కలిపేసుకోవాలండి. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి బూందీ అంతా కూడా చక్కగా పాకం పీల్చుకుంటుంది. ఒకవేళ మీకు కాస్త పాకం అనేది లూజ్గా ఉన్నట్లయితే జస్ట్ ఒక్క 2 నిమిషాల పాటు సిమ్లో ఉంచుకోండి. పాకం ఎక్కువ ఉన్నట్లయితే కాసేపు వేడి చూపించేసి తర్వాత మూత పెట్టారనుకోండి చక్కగా పీల్చేసుకుంటుందండి. ఎక్కువసేపు మనము మంట పెట్టామనుకోండి చక్కెరలాగా అయిపోతుందండి పాకం అంతా. కాబట్టి జస్ట్ మీకు త్వరగా లడ్డు అనేది తినాలి అనిపించినట్లయితే మట్టుకే మీరు 2 నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని పెట్టుకోండి. చక్కగా బూందీ అంతా త్వరగా పీల్చుకుంటుంది. లేకపోతే మీరు మూత పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉన్నారనుకోండి చక్కగా బూందీ అంతా కూడా పాకం పీల్చుకుంటుంది. చూడండి, పాకం అనేది చక్కగా పీల్చుకునిందండి. ఎంత జ్యూసీగా ఉందో చూసారా? చూసారా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో. ఇప్పుడు మనము స్వీట్ షాపు స్టైల్లో చేస్తున్నాం కదండి. స్వీట్ షాప్లో ఎలా చేస్తారో చెప్తాను. ఇప్పుడు మనము జార్లోకి కొద్దిగా బూందీ తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకున్నారనుకోండి ఇలాగ వస్తుందండి. బూందీ అనేది ఎక్కువ మనం మిక్సీ పట్టకూడదండి. జస్ట్ ఒక 2 గరిటెలు మట్టుకే వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే జ్యూసీగా ఉంది కాబట్టి బూందీ అంతా కూడా ఎక్కువ మిక్సీ పట్టకండి. ఒక 2 గరిటెలు వేసుకొని మిక్సీ పట్టుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇప్పుడు కూడా కాస్త ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీగా ఉందో.
ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత జీడిపప్పు వేసుకొని ఇవి కాస్త సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నారనుకుని బాగా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఇవి కూడా కాస్త చక్కగా పొంగేంత వరకు సిమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. మనం ఇలా చక్కగా వేయించుకోవడం వల్ల లడ్డు అనేది త్వరగా బూజు పట్టదండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అలాగే మన ఛానల్లో చాలా స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి. మైసూర్పాకు, బాదుషా, అలాగే చాలా మురుకులు, అరిసెలు కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి వెంటనే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా సింపుల్ వేలో మనము స్వీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఏ సైజులో లడ్డు కావాలో ఆ సైజులో లడ్డూలు చుట్టేసుకోవాలండి. ఎన్ని కిలోలైనా సరే అండి, మీరు ఇలా కొలత ప్రకారం తీసుకున్నారంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే కూడా ఈజీగా చేసుకోగలుగుతారండి, బయట కొనే పని లేకుండా. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. 20 డేస్ అయినా కూడా మనకు అసలు బూజు అనేది పట్టదు. అలాగే టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ రోజు చేసిన రోజు చూపించాను. తర్వాత 2 డేస్ తర్వాత కూడా చూడండి, పైన అంతా కూడా ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. ఇలా సాఫ్ట్గానే ఉంటుందండి 20 డేస్ అయినా కూడా అస్సలు గట్టిగానే అవ్వదండి లడ్డు అనేది. లోపల కూడా చూడండి, కట్ చేసి చూపిస్తాను ఎంత జ్యూసీగా ఉంటుందో. మీరు బయట ఉంచుకున్నారంటే ఒక 20 డేస్ దాకా నిల్వ ఉంచుకోవచ్చండి, పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మరొక 10 డేస్ కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మీరు తినేటప్పుడు ఒక 10 నిమిషాల ముందు బయట ఎత్తి పెట్టారనుకోండి ఇలా జ్యూసీగా ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో తీసి తినంగానే కాస్త గట్టిగా అనిపిస్తుంది కాబట్టి తినే ముందు 10 నిమిషాల ముందు బయట ఎత్తి పెట్టారంటే ఇలాగే సాఫ్ట్గా ఉంటుందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అయితే మరి ఎందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నెల రోజులు నిల్వ ఉంచుకునే స్నాక్ చేద్దామండి. ముందు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. అలాగే బేకింగ్ సోడా తీసుకోవాలి. మనము కేక్ చేస్తాం కదండి, దానికి వేస్తాం కదా బేకింగ్ పౌడర్, అది వేసుకోవాలండి. మీ దగ్గర లేనట్లయితే మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి ఇందులో ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పిండికి అంతా పట్టేలాగా చక్కగా ఇలా పట్టించాలండి. మీకు ఇష్టమైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి. లేకపోతే డాల్డా కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇలా ముద్దలాగా రావాలండి. ఇప్పుడు కాస్త వేడిగుండే నీళ్ళు తీసుకోవాలండి. మరి ఎక్కువ వేడి అవసరం లేదు, చేయి పట్టుకున్నంత వేడి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం నీళ్ళు వేసుకుంటూ ఈ పిండిని కాస్త సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అలాగని ఎక్కువ లూజ్గా ఉండకూడదండి, ఇలాగ ఉండాలి. కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఇలా చేత్తో ఇలా రోల్ లాగా చేసుకోవాలి.
పిండి అనేది ఇలా సాఫ్ట్గా వస్తుందండి, ఎందుకంటే మనం నెయ్యి వేసాం కాబట్టి బాగా స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి, మరి పెద్ద సైజు వద్దండి, కాస్త ఇలా చిన్న సైజు అయితే బాగుంటాయి. మనకు ఫ్రై అయ్యేటప్పుడు కూడా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. అన్నీ కూడా ఇలా చేసి ఉంచుకోవాలి. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ హీట్గా ఉండకూడదు, కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం సిమ్లో ఉంచుకొని వీటిని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మనము సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, పిండి పిండిగా ఉండిపోతాయండి, లోపలంతా గట్టిగా అయిపోతాయి. కాబట్టి సిమ్లోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకున్నారనుకోండి చక్కగా పొంగుతూ వస్తాయండి. చూడండి, పగుళ్ళు అనేటివి కూడా ఇలాగ వస్తాయి. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా మనకు ఒక 5 నిమిషాలన్నా పడుతుందండి. కాబట్టి సిమ్లోనే ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు చక్కగా వేయించుకున్నారంటే మంచి రంగు వస్తుంది. అలాగే లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం ఏ కప్పుతో మైదా తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు చక్కెర తీసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని చక్కెర పాకం రెడీ చేసుకోవాలి. అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి చక్కెర. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది కాస్త తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ పాకం రానవసరం లేదు. చూడండి, ఇలా కాస్త స్టిక్కీగా ఇలా చూసారా తెలుస్తుంది కదా, ఇలా లైట్గా ఇట్లా మనం ముట్టుకుంటే తీగలా కనిపించాలండి, అంతే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ ఉండలను వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇట్లా కలుపుతూ ఉండాలండి మనం కంటిన్యూగా, అప్పుడే లోపలికంతా కూడా చక్కెర పాకం పీల్చుకుంటుంది. పాకం అనేది వేడిగా ఉంది కాబట్టి మనం మొత్తం వేసేసి ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి చక్కగా లోపలికంతా కూడా పాకము పీల్చుకుంటుంది. అలాగే పైన అంతా కూడా చక్కెర అనేది ఫామ్ అవుతుందండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చక్కెర అంతా చూసారా కాస్త గట్టి పడుతుంది కదా, ఇలా కలుపుతూ ఉంటే సరిపోతుందండి. చూడండి, చక్కెర పాకం అంతా చక్కగా పట్టేసుకుందండి పైన అంతా కూడా. ఇలా పట్టించుకోవాలండి చక్కెర పాకం అంతా కూడా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకు తీసేసుకుందాము. చూడండి, పైన అంతా కూడా చక్కెర పాకం చక్కగా పట్టుకొని ఉంది. అలాగే లోపలంతా కూడా చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను. లోపల వరకు కూడా చక్కెర పాకం అనేది పీల్చుకుంది. చూసారా, పిండి అంతా కూడా చక్కగా కుక్ అయిందండి, బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల కాస్త సాఫ్ట్గా పైన అంతా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అస్సలు మిస్ చేయకండి. ఇవి చేసి ఉంచుకుంటే పక్కాగా మీకు నెల రోజులు నిలువ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
పండుగ వస్తుంది అంటేనే ముందు ఇంట్లో ఇల్లాలు ఖర్చు గురించి ఆలోచిస్తుంది కదండి. ఎక్కువ ఖర్చు అయిపోతుందేమో, ఏదైనా స్వీట్ చేస్తే ఎలాగా అని ఆలోచిస్తుంది. అలాగే ఇంట్లో టైం తక్కువ ఉంటుంది కదండి పండగప్పుడు, అలాంటప్పుడు కూడా తక్కువ సమయంలో ఏదైనా స్వీట్ చేయాలి అని ఆలోచిస్తారు కదా ప్రతి ఒక్క
మహిళ కూడా. అలాంటప్పుడు ఎక్కువ ఖర్చు లేకుండా ఎక్కువ సమయము కేటాయించకుండా మనము ఇంట్లో ఉండే గోధుమ పిండితో ఇలాంటి స్వీట్ చేసుకోవచ్చు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా జస్ట్ ఒక 15 నిమిషాలు సరిపోతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి, కాస్త సాఫ్ట్గా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. 5 నిమిషాల తర్వాత మరొకసారి కూడా బాగా ఇలా కలుపుకొని చిన్న చిన్న ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన పెట్టుకొని కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ ఇది చపాతీలాగా ఒత్తుకోవాలి. మనం మామూలుగా ఎలా చపాతీకి ఒత్తుకుంటామో అలా ఒత్తుకుంటూ సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకోవాలి చాకుతోటి. చూడండి, ఇలా కూడా అన్నీ కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, ఒక 4-5 వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి రంగు వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, స్వీట్ రెసిపీస్, స్నాక్ రెసిపీస్. తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి అన్నీ కూడా. అది కూడా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చేసేసుకునేట్టు ఉంటాయి. చూడండి, అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చక్కగా పొంగుతూ వస్తాయి అన్నీ కూడా. మంచి రంగు కూడా వచ్చింది చూసారా. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఫుల్గా వేసుకోకుండా ఒక అర్ధ ముక్కి వేసుకొని మిక్సీ జార్కి ఇలా బాగా పొడి పొడిగా వచ్చేంతవరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అంతా కూడా పొడి చేసుకొని ఇలా బౌల్లోకి తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత జీడిపప్పు, బాదం వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతో 3/4 కప్పు చక్కెర తీసుకోవాలి. అరకప్పు వాటర్ పోసుకొని, ఇది పాకం అంతా ఏం అవసరం లేదండి, జస్ట్ చక్కెర కరిగించుకుంటే సరిపోతుంది. పంచదార కరిగిపోతే సరిపోతుందండి, పాకం ఏం అవసరం లేదు. ఇలా బాగా పంచదార అంతా కరిగిపోయిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులో ఒక 2 ఇలాచి దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పొడిని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త చక్కెర పాకం అంతా కూడా పట్టేటట్టు సిమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని కొద్దిగా చల్లారి పెట్టుకుందాము. ఇది కాస్త చల్లగైన తర్వాత వేయించుకున్న జీడిపప్పు బాదం వేసుకోవాలి. మీరు ఇంకా కాస్త నెయ్యి ఎక్కువ ఇష్టపడేటట్లయితే ఇప్పుడు కాస్త ఇంకా ఎక్కువ కూడా నెయ్యి వేసుకుని కూడా మొత్తం కలిసేలా కలుపుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత జీడిపప్పు బాదం అంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు లడ్డూలాగా చుట్టుకోవాలి. మీకు ఏ సైజు లడ్డు కావాలో ఆ సైజు లడ్డూలు కూడా ఇలా చుట్టుకొని తీసేసుకోవడమే అండి. ఇప్పుడు అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంట్లో ఫంక్షన్ అప్పుడు స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగా ఉండాలి అన్నట్లయితే ఇలా కాస్త సిల్వర్ పేపర్ అనేది అంటించండి. కలర్ఫుల్గా ఉంటుంది చూడ్డానికి. చూస్తున్నారంటే ఎవరైనా ఏ స్వీట్ షాప్లో తెచ్చారు ఈ లడ్డు అంటారండి. అంత బాగుంటుంది కలర్ఫుల్గా, టేస్ట్ కానివ్వండి. ఇంట్లో సమయం చాలా తక్కువగా చేయాలనుకున్నప్పుడు, చాలా తక్కువ ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు ఇలా మనము ఇలాంటి స్వీట్ చేసుకోవచ్చండి. ఖర్చు తక్కువ, సమయం తక్కువ, రుచి చాలా ఎక్కువ అండి. చూసారు ఎంత జ్యూసీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పక కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగప్పుడు ఏదైనా కొత్తగా చేసి పెట్టాలి, అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా ఏదైనా కొత్త రెసిపీ చేయాలి, అలాగే ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు కూడా ఎప్పుడు చేసే రెసిపీస్ కాకుండా ఏదైనా కొత్తగా చేయాలి అన్నట్లయితే ఇలా చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండికంతా కూడా చక్కగా పట్టించుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే మనము చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మరి ఎక్కువ లూజుగా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. తర్వాత ఒక 300 గ్రాములు నేను క్యారెట్ తీసుకున్నానండి. పైన చెక్క అంతా నీట్గా తీసేసుకొని కడుక్కున్న తర్వాత ఇలా తురుముకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న బాదాం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష కూడా బాగా వేగిన తర్వాత మనం తురుముంచుకున్నాం కదా క్యారెట్ తురుము ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం అంటే ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోండి. అప్పుడే పచ్చిదనం అంతా పోయి కమ్మగా ఉంటుందండి స్మెల్ అనేది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు పాలు పోసుకోవాలండి. బాగా చిక్కటి పాలు పోసుకోవాలి. పాలు మీరు కాల్చుకొనన్నా తీసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలు కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పాలన్నీ బాగా ఎగిరిపోయేంత వరకు, అలాగే క్యారెట్ బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మంచి టేస్ట్ రావడానికి ఇందులో పాల మీగడ అనేది వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పాలకోవా వేయకపోయినా కూడా పాల మీగడ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత తగినంత షుగర్ వేసుకోవాలండి. చక్కెర అనేది మీకు స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోండి. క్యారెట్ కాబట్టి ఎక్కువ పట్టదండి. తర్వాత కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని బాగా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే వేయట్లేదు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాం కాబట్టి సరిపోతుందండి. మనం ఎక్కువ కూడా నెయ్యి వేసుకునే అవసరం లేదండి. మీకు నచ్చితే నెయ్యి అనేది వేసుకోండి. తర్వాత పిండి అనేది ఒకసారి కలుపుకొని ఒక 2 భాగాలుగా చేసుకోవాలండి పిండిని. తర్వాత చపాతీ పీట పైన పెట్టుకొని కొద్ది కొద్ది పొడి పిండి చల్లుకుంటూ మనము చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా పెద్ద సైజులో
ఎక్కువ మందంగా ఉండకూడదండి, కాస్త పలచగానే ఉండేటట్టు రుద్దుకోండి. తర్వాత ఇలా బాక్స్తో రౌండ్ బాక్స్ వస్తుంది కదా, దాంతో ఇలా కట్ చేసుకోవాలండి రౌండ్ షేప్లో. పిండి అంతా కూడా ఎక్స్ట్రా పిండి తీసేసుకొని తర్వాత ఈ చపాతీ పైన మనము ఈ స్టఫింగ్ అనేది పెట్టుకోవాలండి. క్యారెట్ హల్వాని ఇందులో పెట్టేసుకోవాలి. అలాగే మన ఛానల్లో క్యారెట్తో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా బాగా ఫిల్ చేసుకున్న తర్వాత ఇలా చుట్టూ కొద్దిగా ప్లేస్ అనేది వదిలిపెట్టేయాలండి. తర్వాత కొద్దిగా వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ చపాతీ కూడా మనం పైన పెడతాం కదా, దానికి కూడా కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇలా మనం అతికించేసుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్నాం, బాగానే ఉంది. అసలు డిజైన్ ఏమన్నా బాగుందండి, మంచి డిజైన్ ఇద్దామా దీనికి. ఒక పెన్ ఒకటి తీసుకొని ఇలా మనం ప్రెస్ చేసామనుకోండి, చక్కగా వస్తుందండి. షేప్ అనేది బాగుంటుంది, డిజైన్ అనేది కూడా చాలా చక్కగా వచ్చింది చూసారా. అన్నీ కూడా ఇలాగే చేసి ఉంచుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఫుల్గా చక్కెర తీసుకోవాలండి. ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ పోసుకొని కాస్త జిగురుగా మనము పాకం అనేది రెడీ చేసుకోవాలండి. జామున్కి ఎలాగుంటుందో అలా చేసుకుంటే సరిపోతుందండి. మరి చిక్కగా వద్దు, జస్ట్ జిగురు అనేది మనకు అంటుకుంటే సరిపోతుందండి వేలుకి. తర్వాత కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలి ఆయిల్. అలాగే సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకొని అట్లా వదిలేసామనుకోండి చక్కగా అవే పైకి వస్తాయి. ఇలా సిమ్లో ఉడికించుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా బాగా పైకి తేలిన తర్వాత మనము ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని తిప్పుకుంటూ మనము రెండు వైపులు కూడా మంచి రంగు వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. డిజైన్ కూడా చూసారు ఎంత చక్కగా ఉందో. మీకు గోధుమ పిండితో చేయడం ఇష్టం లేకపోతే మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చండి. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత పాకంలో వీటిని వేసుకోవాలండి. పాకం అనేది కాస్త చల్లగా ఉన్నట్లయితే మీరు కాస్త గోరువెచ్చగా వేడి చేసుకున్న తర్వాతనే వీటిని వేసుకోండి. అప్పుడే వేయంగానే మనకు పాకం అనేది చక్కగా పీల్చుకుంటాయి ఇవి. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు పాకంలో ముంచుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా వేసాం కాబట్టి పాకం అనేది చక్కగా పట్టుకుంటుంది. ఎక్కువసేపు పెట్టారనుకోండి మెత్తగా అయిపోతాయి కాబట్టి ఒక 2 నిమిషాల పాటు పాకంలో పెట్టుకొని తీసేసేయండి. అన్నీ కూడా ఇలాగే చక్కగా రెడీ చేసుకుందాం. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు వేడి వేడిగా తినండి, భలేగా ఉంటాయి టేస్ట్ అయితే. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత కమ్మగా, అంత జ్యూసీగా, అంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీకి లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.